నమస్తే అండి, నా పేరు పిల్ల రమ్యజ్యోతి, పిఠాపురం నియోజకవర్గం. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తాను అని చెప్పిన ఆనాటి నుండి ఈ రోజు వరకు కూడా ప్రజల్లో రోజు రోజుకి ఆ ఆదరణ అనేది పెరుగుతూ వస్తుందండి. మేము ఏదైతే అనుకుంటున్నామో అంటే లక్షకి పైగా మెజారిటీని మేము అందిస్తాము అని చెప్పి ఏదైతే చెప్పామో దాని అంతటినీ కూడా అయ్యే విధంగా ఆ దిశగానే మేము కృషి చేస్తున్నాము. ప్రతి ఒక్కరిలోని కూడా ఈ ఆదరణ అనేది రోజు రోజుకి రెట్టింపు అవుతుందండి. అలాగే మరి మీరు చూసుకున్నట్లయితే ఉన్నటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే వారి యొక్క పిరికితనం కూడా ఇక్కడ వెలువడవుతుంది. రోజు రోజుకి కూడా ప్రజల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కలిగే ఆదరణని డైజెస్ట్ చేసుకోలేక కులాల్ని రెచ్చగొట్టే విధంగా నేను కాపు బిడ్డని, నేను కాపు అని చెప్పి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ అంటే అండి, పిఠాపురం నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు సపోర్ట్గా నిలుస్తున్నారండి.